శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని తొంభై మూడు ఏ ఉపనిషత్తులు విహంగ వీక్షణం. దశోపనిషత్తులలో ఈశ, కేన, కఠ, మాండూక్య ప్రశ్నోపనిషత్తులు ఐదింటిని క్షుణ్ణంగా పరిశీలిస్తే బ్రహ్మ విద్యకు సంబంధించిన అన్ని విషయాలు వచ్చేస్తాయి అంటారు స్వామి జయతీర్థులు, యోగి అచ్యుతుల శిష్యులు. ఇంకా మిగిలిన ఐదు ఉపనిషత్తుల్లోనూ ఇవే విషయాలు తిరిగి ప్రస్తావింపబడుతూ వాతావరణ శుద్ధి కోసం సంసారం గురించి చేసే యజ్ఞయాగాదులు, సంతానోత్పత్తికి, సమాజ పునరుద్ధరణకు అవసరమైన విషయాలు ప్రస్తావించబడ్డాయి. ముందుగా ఈశావాస్యోపనిషత్తు. ప్రతి వేదము సంహిత, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు అని నాలుగు భాగాలుగా విభజింపబడుతుందని చెప్పుకున్నాం కదా. ఈ ఉపనిషత్తు యజుర్వేదం యొక్క వాజసనేయ సంహితలో ఉన్నటువంటి ఉపనిషత్తు. దీనిని వాజసనేయ సంహితోపనిషత్తు అని కూడా అంటారు. ఈ ఉపనిషత్తు పూర్ణమిదం పూర్ణమిదం అనే శాంతి మంత్రంతో మొదలవుతుంది. ఉన్నవి పద్దెనిమిది మంత్రాలైనా ఇది అత్యంత విఖ్యాతమైన ఉపనిషత్తు. దీనిలో జ్ఞానకర్మలు రెండిటికి ప్రాముఖ్యత ఇవ్వబడింది. సత్తు, అసత్తు వీటికి అవతల ఉండే దేవుని గురించి కూడా ఇందులో చెప్పబడింది. దేవునిలో ఐక్యమై జన్మరాహిత్యాన్ని పొందే మోక్ష మార్గం చెప్పబడింది. అంధం తమః ప్రవశంతయే అంటూ అవిద్యోపాసకులు అజ్ఞానాంధకారంలో ప్రవేశిస్తారు. విద్యను అనగా యోగ విద్య, ప్రణవోపాసన ఉపాసించే వాళ్ళు దానికన్నా అధికమైన అంధకారంలో ప్రవేశిస్తారు అంటారు ఋషులు. ఎందుకంటే అవిద్యను ఉపాసించేవాళ్ళు జ్ఞానం లేని వాళ్లకు వేద శాస్త్రాల అధ్యయనం, స్థూల పూజ, కర్మకాండలలోని మునిగి తామేదో చేస్తున్నామని ఒక సంతృప్తిని పొందే అవకాశమైనా ఉంది. విద్య అంటే బ్రహ్మ విద్యను ఉపాసించే వారికి అలాంటి తృప్తిని కలిగించటం సాధ్యం కాదు.
జ్ఞానప్రాప్తి అంత తొందరగా సాధ్యం కాదు. ఎందుకంటే కర్మత్యాగం వల్ల జ్ఞానప్రాప్తికి విరోధం కలుగుతుంది. అందువల్ల కుర్వన్యేవేహ కర్మాణి జిజీవేషచ్చతం సమాహ, వేదవిహితమైన కర్మలు చేస్తూ నూరేళ్లు జీవించాలని కోరుకో అన్నారు. అసంభూతిని వినాశనాన్ని ఏకకాలంలో ఎవడైతే గ్రహిస్తాడో అతడు వినాశం ద్వారా మృత్యువును దాటి అసంభూతి అనగా నాశరహితమైన బ్రహ్మం ద్వారా అమృతత్వాన్ని పొందుతాడు. తరువాత హిరణ్మయేన పాత్రేణ సత్యశాసితం ముఖం. స్వరూప సందర్శనం అయిన వ్యక్తి జ్యోతి దర్శనంతో మిరుగొట్లు గొలిపే ఆ కాంతిపుంజాలను దాటి జ్ఞానము యొక్క అసలు స్వరూపాన్ని దర్శించలేక పై విధంగా ప్రార్థిస్తున్నాడు. ఓ దయామయుడా, బంగారు మూకుడుతో నీ కాంతి సముదాయము కప్పబడి చుట్టూరా కాంతి కిరణాలతో నీ దర్శనం అసాధ్యమవుతుంది. ఆ మూతను తొలగించి నీ కిరణాలను ఉపసంహరించుకొని నీ యొక్క స్వచ్ఛ స్వరూప దర్శనాన్ని నాకు ప్రసాదించవయ్యా అని శాశ్వతుడైన ఆ దేవుని దర్శించి అతని కృపాకటాక్షంతో జ్ఞానమోక్షాలకు అర్హుడై ప్రార్థిస్తున్నాడు. ఓ పూషుడా, నేను ఎలాంటి జ్ఞాని అయినా ప్రకృతి ఆవరణంలో నిరంతరం నాకు వ్యక్తమవుతున్న అజ్ఞానం, అలాగే దానివల్ల కలిగే పాపదోషాలను భస్మం చేసి నన్ను మంచి మార్గంలో నడిపించు. ఈ విధంగా ఈశావాస్యోపనిషత్తు ముగుస్తుంది. వచ్చే భాగంలో కేశోపనిషత్తు సత్వర విహంగ వీక్షణం అనగా క్విక్ రివిజన్ చూద్దాం. సశేషం. శుభం భూయాత్.